నేను ఒక బిజినెస్ చేస్తున్నానని చెప్పాను కదండి, దానికి సంబంధించిన వీడియో అండి ఇది. ఈ ఎల్ఓసి అనేది బిగ్గెస్ట్ ప్రోడక్ట్ అండి. ఈ ప్రోడక్ట్ యూజ్ చేశారంటే పనితనం ఒక విధానం చెప్తాను వినండి. ఇది మల్టీ క్లీనర్స్గా పనిచేస్తుందండి. టైల్స్ ఎంతో బాగా క్లియర్ అవుతుంది. ఒక్క రెండు చుక్కలు వేసుకుని మనం కెమికల్స్ లేని ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి. చూడండి, అదర్ బ్రాండ్తో చూస్తే నేను బ్రాండ్ ఏదని చెప్పను. అదర్ బ్రాండ్ ఒక గ్లాసులో వాటర్లో వేసాను, మా ఎల్ఓసి ఒక గ్లాసులో వేసాను. ఏంటంటే అందులో పసుపు ఇందులో పసుపు వేసి చూద్దామండి. కానీ అదర్ బ్రాండ్లో వేసిన పసుపు ఇందులో వేసిన పసుపు ఏ కలర్లో ఉంటుందో మీరే రియల్గా చూడండి. ఇప్పుడు కెమికల్స్ ఉన్న బ్రాండ్లో రెడ్ కలర్లో వచ్చేస్తుందండి పసుపు అయితే. మన బ్రాండ్లో వేసింది పసుపు పసుపు కలర్లోనే ఉండిపోతుంది. ఇది పూర్తిగా ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి. ప్లాంట్ బేస్డ్, ప్లాంట్తో తయారైంది కాబట్టి పూర్తిగా ఆర్గానిక్ కాబట్టి కెమికల్స్ లేదు కాబట్టి అది ప్రోడక్ట్ రియాక్షన్ అనేది లేదనమాట అండి. మీకు ఆ లిక్విడ్ వేసి చక్కగా టైల్స్కి జిడ్డున్న దగ్గర గట్ట తడిగుడ్డ పెట్టామనుకోండి, సూపర్గా క్లీన్ అయిపోతుందండి. మల్టీ క్లీనర్గా ఉపయోగపడుతుంది. నేనైతే గిన్నెలు కూడా తోమేశానండి. గిన్నెల లిక్విడ్ ఉంది వేరేగా అయినా కూడా గిన్నెలు కూడా తోమినా సూపర్గా పనిచేసింది. చూసారా, ఇది కెమికల్ లేనిది కాబట్టి ఓన్లీ పసుపు కలర్లోనే ఉండిపోయింది. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన మా నెంబర్ ఇస్తున్నాము, మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ప్రోడక్ట్ అయితే జెన్యున్గా కెమికల్స్ లేని బేస్ ప్రోడక్ట్ అండి.